వాయువ్యంలో, పడమర వాయువ్యంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా కిటికీలు కానీ ద్వారం కానీ ఉండాలి. ఒక ఇంటికి ప్రాణవాయువు వాయువ్యం ద్వారానే వస్తుంది. మీరు ఒక పరీక్ష చేయవచ్చు మీ ఇంటికి. మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని ద్వారాలు అంటే అన్ని డోర్స్ మూసేసి, అన్ని విండోస్, అన్ని కిటికీలు మూసివేసి ఒక వాయువ్యంలో మాత్రమే మీరు కిటికీ తీసి పెట్టుకుని నిద్రపోండి. హాయిగా నిద్రపోతారు, ప్రశాంతంగా ఉంటుంది, మీకు ఆరోగ్యం బాగున్నట్టుగా, మనస్సంతా ప్రశాంతంగా, మీ శరీరం కూడా ఎంతో ఉత్సాహకరంగా ఉంటుంది. అదే మీరు వాయువ్యంలో కిటికీలు కానీ డోర్లు కానీ మూసేసి, ద్వారాలు కానీ మూసేసి మిగతా అన్ని చోట్ల మీరు కిటికీలు ద్వారాలు తెరిచి మీరు నిద్రపోండి, నైట్ కానీ పగలు కానీ మీకు నిద్ర సరిగ్గా పట్టదు. ఏదో అనారోగ్యం ఉన్నట్టుగా అనిపిస్తుంది, ఏదో డిస్కంఫర్ట్, ఏదో ఒక రకమైనటువంటి అలజడిలాగా.